హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక తెలంగాణలో భారీ భూకంపం హెచ్చరికలు జారీ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణ ప్రాంతంలో భూకంపం గురించిన ఊహాగానాలు ప్రజల్లో ఆందోళనను రేకెత్తిస్తున్నాయి. రామగుండం కేంద్రంగా భూమి గట్టిగా కంపించే అవకాశం ఉందని కొందరు నిపుణులు అభిప్రాయపడుతున్నట్లు సమాచారం. ఇక ఈ ప్రకంపనల ప్రభావం హైదరాబాదు మహానగరం నుండి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి వరకు వ్యాపించవచ్చని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇంతకీ ఈ భూమి లోపలి అలజడికి కారణమేమిటి, శాస్త్రవేత్తలు ఏమంటున్నారో తెలుసుకుందాము. ఇక తెలంగాణలో భూకంపం వచ్చే ఛాన్స్ ఉందా అని earthquake research and analysis అనే ఒక సంస్థ చేసిన ప్రకటన ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. వారి పరిశోధనల ప్రకారం రామగుండం ప్రాంతం భూగర్భంలో ఏదో కదలిక జరుగుతోందని, ఫలితంగా భారీ భూకంపం సంభవించవచ్చని వారు అంచనా వేస్తున్నారు. అంతేకాదు, ఈ ప్రకంపనలు చుట్టుపక్కల ఉన్న హైదరాబాదు, వరంగల్ వంటి నగరాలతో పాటు సుదూర ప్రాంతమైన అమరావతిని కూడా ప్రభావితం చేయగలవని వారి నివేదికలో పేర్కొంటున్నారు. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ అయితే ఉంది. ఈ earthquake research and analysis సంస్థ సూచనలను మాత్రం ప్రభుత్వ వర్గాలు కానీ, పేరు మోసిన శాస్త్రీయ సంస్థలు కానీ ఇంతవరకు ధృవీకరించడం లేదు. భూకంపాలను ఖచ్చితంగా ముందుగా ఊహించటం అనేది ఎప్పటికీ సైన్స్కు అందని ద్రాక్ష అని అధికారులు తేల్చి చెబుతున్నారు. అలాంటి ఊహాగానాలు చాలాసార్లు నిజం కాకపోవచ్చని వారు అంటున్నారు. ఇక భూమి పొరల నిర్మాణం ప్రకారం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు పెసిఫిక్ జోన్ రెండవ, మూడవ ప్రాంతాలలో ఉన్నాయి. ఈ జోన్లు సాధారణంగా తక్కువ నుండి మధ్యస్థ తీవ్రత కలిగిన భూకంపాలను మాత్రమే సూచిస్తాయి. గతంలో ఇక్కడ చిన్న చిన్న భూకంపాలు వచ్చినా అవి ఎలాంటి పెద్ద నష్టాన్ని కలిగించలేదు. ఇక రామగుండం ప్రాంతంలో పెద్ద భూకంపం వచ్చే అవకాశం ఉందనే వార్తలు వినిపిస్తున్నప్పటికీ దీనికి అధికారికంగా ఎలాంటి బలమైన ఆధారమైతే లేదు. ఇక భూకంపాల విషయంలో అప్రమత్తంగా ఉండటం మంచిదే, కానీ నిర్ధారణ లేని సమాచారంపై అనవసరంగా భయపడాల్సిన అవసరం లేదని కేంద్ర వాతావరణ శాఖ అధికారులు సూచిస్తున్నారు.